హైదరాబాద్ మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ చేపట్టిన అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేస్తుంది. ఈ కన్వెన్షన్ ప్రముఖ నటుడు అక్కినేని నాగార్జునకు చెందినదిగా సమాచారం. తుమ్మిడి చెరువు 3.5 ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి నిర్మించారని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఎన్ కన్వెన్షన్ను హైడ్రా బృందాలు భారీ బందోబస్తు నడుమ కూల్చివేస్తున్నాయి. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో చెరువులపైన అక్రమ నాలలపైన నిర్మించిన కట్టడాలకు సంబంధించి కూడా కూల్చివేతలకు హైడ్రా రంగం సిద్ధం చేసిందని చెప్పవచ్చు. అంటే గతంలో అనేక నిర్మాణాలకు సంబంధించి కూడా గత వారం రోజుల పైగా కూడా అధికారులు కూల్చివేస్తున్న సంగతి తెలిసింది. అయితే ఈ రోజు ఉదయం నుంచి మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్కి సంబంధించి కూడా అక్రమంగా నిర్మించారని చెప్పి ఒక ఫిర్యాదు రావడం, ఫిర్యాదు మేరకు హైడ్రా అధికారులు ఈ రోజు ఉదయం నుంచి కూడా కూల్చివేతలు అయితే ప్రారంభించారు. ప్రస్తుతం మనం ఎక్కడైతే కన్వెన్షన్ ఎన్ కన్వెన్షన్కి సంబంధించి ఎక్కడైతే కూల్చివేతలు జరుగుతుందో అక్కడ ఉన్నాము. ప్రస్తుతం 5 జేసీబీల సాయంతో కూడా మొత్తం కూల్చివేయడానికి కూడా ప్రస్తుతం అయితే కూల్చివేస్తున్నారు. ఇప్పటికే హైడ్రా అధికారులకు సంబంధించి కూడా ఫిర్యాదు రావడం, వాటి చెరువు పక్కలే 3.5 ఎకరాలకు సంబంధించి కూడా వాటి నిర్మాణం చేపట్టారని చెప్పి ప్రధానంగా ఫిర్యాదు రావడంతో కూడా హైడ్రా కమిషనర్గా ఉన్న ఏవి రంగనాథ్ పూర్తిగా పరిశీలించినట్టు కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి అధికారులు ఇప్పటికే ఫిర్యాదు మేరకు వచ్చినప్పటికీ తర్వాత ఈరోజు ఉదయం నుంచి దాదాపు 200 మంది పోలీసుల సహాయంతో కూడా బందోబస్తు నడుమ కూడా ఈ కూల్చివేతలు అయితే ప్రస్తుతం అయితే కూల్చివేతలు అయితే కొనసాగుతుంది. ఈ కూల్చివేతలకు సంబంధించి గతంలో ఎక్కడైతే దక్కన్ సంబంధించి కూడా అగ్ని ప్రమాదం సంబంధించిందో అలాంటి మిషన్లు అక్కడ కూల్చివేసిన మిషన్ని ఇప్పుడు ఇక్కడ కూల్చివేస్తున్న ఆ మిషన్కి సంబంధించి కూల్చివేతలు కూడా కొనసాగుతున్నాయి. ఇలాంటి అక్రమ కట్టడాలకు సంబంధించి నగరంలో ఎక్కడున్నా నాలాల పైన కానీ చెరువుల పైన కానీ ఎక్కడైతే అక్రమంగా నిర్మాణాలు కొనసాగించారో వాటిని ఖచ్చితంగా కూల్చివేస్తామని చెప్పి అధికారులు ఇప్పటికే హైడ్రా ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసి తర్వాత అధికారులు అయితే ఏర్పాటు చేసి పరిశీలించి తర్వాత కొన్ని కూల్చివేతలు అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే తెలుస్తుంది. అయితే మొత్తం ఈ ఎన్ కన్వెన్షన్ సంబంధించి యజమాని ప్రముఖ నటుడు శ్రీ నాగార్జున ఉన్నారని చెప్పి కూడా అధికారులు కూడా గుర్తించడం జరిగింది. అయితే ఈరోజు పూర్తిగా ఈ ఎన్ కన్వెన్షన్తో పాటు మరి ఇంకా ఎన్ని అక్రమ కట్టడాలకు సంబంధించి కూడా ఈ చెరువుల పైన ఉన్నాయి దానిపైన కూడా ప్రత్యేకంగా అధికారులు అయితే దృష్టి పెట్టడం జరిగింది. నగరంలో ఎక్కడున్నా చెరువుల పైన కానీ తర్వాత అక్రమ కట్టడాలు ఎక్కడున్నాయో వాటికి సంబంధించి కూడా కూల్చివేతలు కొనసాగిస్తామని చెప్పి అధికారులు అయితే చేస్తున్నారు. కానీ ఇప్పటివరకు మరికొద్దిసేపట్లో హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ కూడా ఘటనా స్థలానికి కూడా చేరుకునే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడున్న సిబ్బంది అయితే చెప్తున్నారు. కేవలం రంగనాథ్ ఆధ్వర్యంలోనే ఇదంతా ఈ కూల్చివేతలు కొనసాగుతాయని చెప్పి కూడా అధికారులు అయితే స్పష్టం చేయడం జరిగింది. కానీ మరి ఇప్పటికీ నాగార్జునకు సంబంధించి కూడా మరి ఎలాంటి స్పందించలేదని కూడా ఒక సమాచారం ఉంటుంది. మరి దీనికి సంబంధించి మరి ఏ విధంగా స్పందిస్తారు అనే దాని మీద కూడా తెలియాల్సింది. ఇప్పటికే కూల్చివేత ప్రక్రియకు సంబంధించి కూడా ఒక 50% అయితే పూర్తి కావడం జరిగింది. మరొక 50% కూల్చివేత మరొక 2 గంటల్లో పూర్తిగా ఎన్ కన్వెన్షన్ సంబంధించి నేలమట్టం అయితే అవుతుందని చెప్పవచ్చు. ఇప్పుడు ఎక్కడైతే ఆ చెరువు పక్కలే ఉందో ఆ నాలాకు సంబంధించి కూడా చెరువు పైనే అక్రమంగా నిర్మించిన ఉన్నదో ప్రస్తుతం అంటే విజువల్ కానీ తర్వాత అధికారులు కూడా ఇప్పటికే దర్యాప్తు చేసి తర్వాత ఎన్ కన్వెన్షన్ సంబంధించి ఫిర్యాదు రావడం ఇవన్నీ వీటిపైన కూడా దృష్టి పెట్టడం జరిగింది. అత్యధికంగా నార్సింగ్ పరిధిలోని నాలాల పైన చెరువుల పైన అక్రమంగా కూల్చివేయడం కూడా గతంలో గత వారం కింద కూడా హైడ్రా సంబంధించిన అధికారులు అయితే కూల్చివేత అయితే ప్రక్రియ కొనసాగించిన సంగతి తెలిసిందే. నగరంలో ఎక్కడున్నా ఖచ్చితంగా హైడ్రా ఆ కూల్చివేతల పైన కూడా ఖచ్చితంగా ఉక్కుపాదం మోపుతుందని చెప్పి కూడా ఏవి రంగనాథ్ ఇప్పటికే స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. ఈ కూల్చివేతలకు సంబంధించి రాజకీయంగా ఒక పక్క దుమారం రేపుతుంది. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం కూడా ప్రస్తుతం రాజకీయ నాయకులు అయితే ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇటు బఫర్ జోన్స్ ఏ ప్రాంతంలో ఎక్కువగా ఏ ప్రాంతంలో బఫర్ జోన్కి సంబంధించి కూడా ఉన్న ఏవైతే ప్రాంతంలో ఎఫ్ఎల్టీ ఆ ప్రాంతంకి సంబంధించి కానీ అక్కడ అక్రమంగా నిర్మించిన వాటిలో ఉన్న వాటిని ముందుగా అధికారులు గుర్తించి తర్వాత వాటిని గుర్తించిన తర్వాత అది ఎవరిది ఏంటిది అనేది కూడా అధికారులు చూస్తున్నారు. తర్వాత వీటిపైన మరి అధికారులు ఏ విధంగా స్పందిస్తారు అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఇప్పటికే అక్రమంగా నిర్మించిన వాటిని కూల్చివేతతో పాటు వారిపై కూడా చర్యలు తీసుకున్నారని చెప్పి కూడా కమిషనర్ రంగనాథ్ అయితే ఇప్పటికే స్పష్టం చేసిన సంగతి తెలిసింది. అయితే దానికి ఆధారంగా మరి చెరువులపైన నిర్మించిన యజమానులకు సంబంధించి కానీ ఏ విధంగా ఆ నిర్మాణం చేపట్టారో వాటికి సంబంధించి కూడా మరి అధికారులు అయితే దృష్టి సాధించే అవకాశం ఉంది. అయితే మరి కొద్దిసేపట్లో కూడా పూర్తిగా మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ అయితే పూర్తిగా నేలమట్టం అయ్యే అవకాశం అయితే కనపడుతుంది. మరి కొద్దిసేపట్లో అంటే 2 గంటల పాటు అయితే ఎన్ కన్వెన్షన్ సంబంధించి అయితే కట్టడి పూర్తవుతుంది. ఇప్పటికే వాటికి సంబంధించి మరి రంగనాథ్ ఇక్కడికి చేరుకొని పూర్తిగా పరిశీలించి తర్వాత వాటిపైన కూడా ఎలాంటి మరి దీనిపైన ఏదైనా మీడియాతో మాట్లాడతారా లేదనేది కూడా చాలా ఈ కన్వర్షన్కి సంబంధించి కానీ తర్వాత ఇతర హైడ్రా కూల్చివేస్తున్న హైడ్రా కూల్చివేస్తున్న అక్రమ నిర్మాణాలపైన చెరువులపైన ఏ విధంగా ఉక్కుపాదం మోపుతారు, తర్వాత ఎలాంటి చర్యలు చేపడతారు అనేది కూడా మీడియాతో మాట్లాడే అవకాశాలు అయితే స్పష్టంగా కనపడుతున్నాయి. కాబట్టి మరి ఇటు ఎన్ కన్వెన్షన్ యజమాని ఆ ప్రముఖ నటుడు నాగార్జున కాబట్టి నాగార్జునకు సంబంధించి తరపు ఎవరైనా వచ్చి పరిశీలిస్తారా లేదా అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఓటు స్టూడియో.
ధన్యవాదాలు రమేష్.